Hi, Anil Nair here. ఒక కాన్సెప్ట్ చూడండి, x square plus 3x plus 2 equal to 0. దీన్ని అందరూ సాల్వ్ చేస్తారు. సాల్వ్ చేస్తే మనకు x equal to -1 -2 వస్తుంది. కానీ దీంట్లో ఒక మంచి కాన్సెప్ట్ ఉంది. కాన్సెప్ట్ ఏంటంటే సమ్ ఆఫ్ the roots ఏంటి? Minus b by a -3. Product of the roots ఏంటి? సి బై ఏ అంటే 2. ఇది 2 పాజిటివ్ అవుతే positive positive positive, negative into negative positive. రెండు పాజిటివ్లను యాడ్ చేస్తే నాకు నెగటివ్ రాదు, రెండు నెగటివ్లను యాడ్ చేస్తే నాకు నెగటివ్ వస్తుంది. అంటే ఇది పాజిటివ్, ఇది పాజిటివ్, ఇది పాజిటివ్ ఉంటే నాకు ఆన్సర్ ఏ రూట్స్ వస్తాయి? నెగటివ్ రియల్ రూట్స్ వస్తాయి. నాకు ఆన్సర్ నెగటివ్ రియల్ రూట్స్ వస్తాయి. ఇదే కాన్సెప్ట్ ఇక్కడ చూడండి, 3x cube plus 12x square plus 5x plus 7 equal to 0. X అన్ని పాజిటివ్ రియల్ రూట్స్ తీసుకుంటుంది. ఆన్సర్ ఏంటి చూడండి, పాజిటివ్ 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 పాజిటివ్. అసలు మనకు పాజిటివ్ రియల్ రూట్సే రాదు. కాబట్టి ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి? ఎక్స్ కొన్ని నెగటివ్ రియల్ రూట్స్ తీసుకుంటుంది.